నిన్న బీఆర్ఎస్ పార్టీ పార్టీ నాయకులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, చెరుకు శ్రీనివాసరెడ్డికి ఏ అర్హత ఉండి కొబ్బరికాయలు కొడుతున్నాడు, ఆయన ప్రోటోకాల్ లేదు ఏం లేదని చెప్పి వార్డు మెంబర్ కూడా గెలవడని చెప్పి అనేక రకాలుగా ఇలా ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. అయ్యా, రైతు దేయమని చెప్పి రైతు ప్రభుత్వమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నటువంటి మా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఆనాడు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర్ కూడా రైతుల పక్షాన ఆయన రైతు రుణమాఫీ కూడా చేసిండు. అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే అమల్లోకి వచ్చినాక కూడా మేము చేస్తామని చెప్పి ఆరు గ్యారెంటీలు కూడా ఇప్పుడు కూడా అమలు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేసిండు. ప్రజాపాలనలో భాగంగా ప్రజల క్షేత్రంలో ప్రజలను మామేకం చేస్తూ రైతుల పక్షాన నిలబడేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా దుబ్బాక నియోజకవర్గంలో కనీసము నిధులు లేనటువంటి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు రెండు సార్లు మీరు ఎంపీగా ఉన్నారు. మీరు ఎమ్మెల్యే ఉన్నటువంటి రఘునందనరావుకు, బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి రఘునందనరావును ప్రోటోకాల్ మీద ఆయన గౌరవించిరా? ఫస్ట్ మా సీనన్నను మీరు విమర్శిస్తున్నారు. ఫస్ట్ మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎమ్మెల్యేని ఏ కోణంలో కూడా ఎక్కడ కూడా ఆయనకు విలువ లేకుండా చేసారు రఘునందనరావుకు. మీరు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. బీఆర్ఎస్ నాయకులారా, చెరుకు శ్రీనివాసరెడ్డిని మేము ఎక్కడైనా సరే తిరగనియాము, అడ్డుకుంటామని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు చేతగాని మాటలు, చౌకబారు మాటలు చెప్పడం సరైన విధానం కాదు. ఫస్ట్ మీ ఎమ్మెల్యే గారికి చెప్పండి. బీఆర్ఎస్ నాయకులారా, దుబ్బాక నియోజకవర్గంలో కాలేజీలు కావాలి, ఇంకా రెవెన్యూ డివిజన్ కావాలి, అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మంత్రుల దగ్గరికి పోయి ఎమ్మెల్యే కోటల ఆయన తీసుకొచ్చి శాంక్షన్ చేయించి దుబ్బాక అభివృద్ధికి తోడ్పడమని ఎమ్మెల్యే గారికి మీరు చెప్పాల్సింది పోయి చెరుకు శ్రీనివాసరెడ్డి మంత్రుల దగ్గరికి పోయి అనేక రకాలుగా నిధులు చేస్తుంటే, ఇలా దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తుంటే శ్రీనివాసరెడ్డి మీరు అనేక రకాలుగా చౌకబారు మాటలు మాట్లాడడం సరైన విధానం కాదు. మీరు ఎక్కడైనా అడ్డుకుంటే ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన మేము తిప్పుకొడతామని చెప్పి అక్బర్పేట భూంపల్లి మండల పక్షాన ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.